ఈరోజు హుస్నాబాద్ మండల కేంద్రం అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ప్రధానమంత్రి కి.సే. పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డు రావడం చాలా సంతోషకరం. తెలుగు బిడ్డ ఉమ్మడి కరీంనగర్ జిల్లా వంగర గ్రామానికి చెందిన మన ప్రాంత వాసు బిడ్డను గౌరవించి భారతరత్న ఇచ్చినందుకు ఈ ప్రాంత బిడ్డలుగా మనం ఎంతో సంతోషపడాల్సిన రోజు ఇది. పివి గారిని కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుండి కాకతీయ పత్రికకు విలేకరిగా, స్టూడెంట్ లీడర్గా, నిజాంకు వ్యతిరేకంగా ఉద్యమం చేసిన నాయకుడిగా, చాందా క్యాంపులో కూడా ఉన్న నాయకుడు, స్వతంత్రం వచ్చిన తర్వాత కరీంనగర్ పార్లమెంటుకు పోటీ చేసిన నాయకుడు, 4 సార్లు మంథని కాన్స్టిట్యుయెన్సీ నుండి ఎమ్మెల్యే గెలుపొందిన నాయకుడు, విద్యాశాఖ మంత్రిగా, దేవాదాయ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, దేశానికి ప్రధానమంత్రిగా ఎన్నో పదవులు ఇచ్చిన party Congress party. Congress party PV గారిని ఎంతో గౌరవించడం జరిగింది. అదే గౌరవంతో పివి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశం ఎంతో సంక్షోభంలో ఉండగా అట్టి సంక్షోభాన్ని తప్పించిన నాయకుడు మన ప్రధానమంత్రి పివి గారు. దేశ సంస్కరణల కోసం సంస్కరణలను తీసుకొచ్చినది పివి గారు. దేశ సంపాదన ఈ రోజు ఈ పొజిషన్లో ఉండడానికి ఆనాడు చేసిన సంస్కరణలు పివి గారు చేసినవే అని కొనియాడక తప్పదు. పివి గారు కేసీఆర్ తన సొంత గ్రామమైన చింతమడకకు ఇంటికి 10 లక్షలు ఇచ్చినట్టుగా స్వార్థపూరిత రాజకీయాలు చేయని నాయకుడు పివి నరసింహారావు గారు. నా ప్రాంతము అని ఆలోచన గనుక చేసి ఉంటే ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేవాడు. కానీ నా రాష్ట్రమే కాదు, నా దేశము ముఖ్యమని దేశ ప్రజల కోసం అనునిత్యం ఆలోచన చేసిన నాయకుడు మన పివి నరసింహారావు గారు. ఎలాంటి స్వార్థపూరిత మూగా ఆలోచన చేయకుండా దేశ ప్రజల క్షేమమే మా క్షేమమని ఆనాడు ఆలోచన చేసిన నాయకుడు మన పివి గారు. పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వడం చాలా సంతోషకరం. కానీ ఈ రోజు కేంద్రంలో నరేంద్ర మోడీ ఎలక్షన్ల ముందు ప్రకటించడం చాలా బాధాకరం. ఈ భారతరత్న అవార్డును తాను ప్రధానిగా అయిన 5 సంవత్సరాల లోపు గనుక ప్రకటించి ఉంటే ఇంకా ఎక్కువ సంతోషించేవారని, ఇది ఓట్ల రాజకీయమే అని ప్రజలు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెద్ద మనిషి శాస్త్రం చెప్పిండు, మీరు విన్నారో లేదో తెలియదు. శాస్త్రం చెప్పిండు అని చెప్పేసి అన్న చెప్పిండు. పిల్లలు పెడతారు ఏదైతే
అన్న జరిగే
పివి గారు మన తెలుగు బిడ్డ, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా ముద్దు బిడ్డ.
మంచి మొక్కుండే మొక్కుడు అటు మొక్కాలి.
పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డు వచ్చినందుకు హుస్నాబాద్ పట్టణంలోని హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో మన అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆయనకు ఘనంగా భారతరత్న వచ్చినందుకు సత్కరించుకోవడానికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ మహనీయులందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. అతను ఒక గొప్ప మేధావి. భారతదేశంలో ఇంతమంది ప్రధానులు సౌత్ ఇండియా నుంచి ఇద్దరే ఇద్దరు ప్రధానులైనరు. అందులో మన పివి నరసింహారావు మన ప్రాంతం చెందినవాడికి అయినందుకు మనం ఎంతో గర్వపడాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి నుంచి వెళ్ళి ప్రధానమంత్రి వరకు ఎదిగి ఆయన ప్రభుత్వం నడిపేయడానికి సరైన మెజార్టీ లేకున్నా కూడా ఆయన యొక్క చరిస్మాతోని 5 సంవత్సరాలు నడిపిన మహనీయుడు. ఆర్థిక సంక్షోభం నుంచి వెళ్ళి భారతదేశాన్ని గట్టెక్కించిన మహనీయుడు. అదేవిధంగా బహుభాష కోవిదుడు. ఎన్నో మంచి పనులు చేసి ఇన్ని సంవత్సరాలకు ఆయనకు భారతరత్న అవార్డును ఎలక్షన్ ముందు బీజేపీ అయితే ప్రకటించింది, సంతోషం. దీన్ని ఎలక్షన్లో వాడుకుందామని చూస్తున్నారు, కానీ ఇది సజావు కాకుండా మేము చూసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మేధావి, బహుభాష కోవిదుడు శ్రీ పాములపర్తి నరసింహారావు గారు వంగర వాస్తవ్యుడు, దేశం ప్రపంచంకే పేరు తెచ్చిన ఘనత ఈరోజు భారతరత్న ప్రకటించడం వలన యావత్ ప్రపంచ దేశ ప్రజలు మన భారతదేశం సంతోషంగా ఉంది. ఆయన యొక్క భాషలు అనేక రకాల, దాదాపు మన దేశంలో ఉన్న భాషలన్నీ కూడా వచ్చు. స్వయంగా మన కరీంనగర్ జిల్లా ముద్దుబిడ్డ ప్రపంచ దేశానికే పేరు తెచ్చిండు. ఇది గర్వకారణం. కావున ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు మేము ఎలా అంటే పివి అభిమాని, క్లాస్ తప్పించి పోయి సెకండ్ తీసుకొని రావడం జరిగింది. ఆయన యొక్క పుస్తకం ఇచ్చిండు. కంప్యూటర్ కన్నా ఎక్కువ మేధావి, నేను పరిశీలించిన 30 పేజీల పుస్తకం. కావున హుస్నాబాద్ నియోజకవర్గం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున అందరికీ ఈ అవార్డు ఇచ్చినందువలన కృతజ్ఞతలు.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులం అందరము కలిసి మన తెలంగాణ ముద్దుబిడ్డ, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాస్తవ్యులైన పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డు రావడం చాలా గర్వకారణం. ఈరోజు తెలుగు బిడ్డలు అందరూ సంతోషించాల్సిన రోజు కూడా. పివి గారు ఎన్నో సంస్కరణలతో ఈ భారతదేశాన్ని కాపాడిన గొప్ప వ్యక్తి మన పివి నరసింహారావు గారు. ఈరోజు బీజేపీ పార్టీ ఎలక్షన్ల ముందు జై శ్రీరామ్ అని చెప్పేసి రామ మందిరము అది పూర్తి కాకముందే రామ మందిరాన్ని అయోధ్యలో ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మన పివి గారికి భారతరత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ పివి గారిని అవమానించిందని. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. పివి గారు ప్రధానమంత్రి అయ్యేటప్పటికీ అతను ఎప్పుడు ఏ పదవిలో ఉన్నాడో ఒకసారి ఆలోచన చేయండి. అతనిని గుర్తించి ఏ పదవి లేకుండా ప్రధానమంత్రి పదవిలో కూకుండా పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఒక కార్యకర్త నుండి ప్రధానమంత్రి వరకు ఎదిగిన నాయకుడు మన పివి నరసింహారావు గారు. అంత గొప్ప నాయకుడిని ఈరోజు భారతరత్న అవార్డుతో సత్కరించినందుకు వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన ఇక్కడి నుంచి గెలిచిన ప్రభాకర్ అన్న మంత్రి గారు పివి గారికి సరైన గౌరవం దక్కుతుంది అని చెప్పేసి మొన్న పివి గారి కార్యక్రమంలో మాట్లాడడం జరిగింది. అతను చెప్పిన నెలలు గడవక ముందే భారతరత్న అవార్డు రావడం చాలా సంతోషకరం. ఈ భారతరత్న అవార్డు ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ ఉమ్మడి కరీంనగర్ జిల్లా తెలుగు బిడ్డలందరూ వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు, నమస్కారం. ఇప్పుడు మన Husnabad single window chairman Bolisetti Shivanna గారిని మాట్లాడాల్సిందిగా.
ముద్దుబిడ్డ మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి భారతరత్న అవార్డు గ్రహీతకు ఈరోజు హుస్నాబాదు పట్టణ మండల గ్రామాల నుంచి వచ్చిన యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, భారతదేశం అప్పుల ఊబిలో ఉన్నప్పుడు, బంగారం తాకట్టు పెట్టినప్పుడు, ఆయన 13 భాషలు బహుభాష కోవిదుడు, మంథని ముద్దుబిడ్డ, తెలంగాణ నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, మంథని శాసనసభ్యునిగా, భారతదేశ ప్రధానమంత్రిగా మరి ఎన్నో మరి పదవులు అలంకరించి విదేశాంగ శాఖ కానీ న్యాయ ఎన్నో రకాల మరి పోర్ట్ఫోలియో వాటిని విజయవంతం చేసి భారతదేశానికి మరి సోనియా గాంధీ గారు మరి ఆయనను అత్యున్నత స్థానంలో ప్రధానమంత్రిగా మరి గౌరవించి 5 సంవత్సరాలు మైనార్టీ ప్రభుత్వాన్ని మెజారిటీ ప్రభుత్వంగా మరి సక్సెస్ఫుల్ ప్రధానమంత్రిగా అయిందంటే భారతదేశం అప్పుల ఊబిలో ఉన్నప్పుడు మరి కంప్యూటరైజేషన్ కానీ భారతదేశం అభివృద్ధి కానీ ఎన్నో సంస్కరణలు ఇవాళ భారతదేశం ఈ పద్ధతిలో ఈ ముందంజలో ఉన్నదంటే పివి చలవాని సందర్భంగా తెలియజేయక తప్పదు. మరి నిజంగా మరి ఆనాడు మరి పివి గారు మరి పివి అంటేనే టీవీ, టీవీ అంటేనే పివి అని దేశ అభివృద్ధి కోసానికి మరి ముందుకు తీసుకుపోయి ప్రపంచ దేశాల మరి నాయకులతోటి మన్నలు పొంది ఇవాళ భారతరత్న తీసుకోవడం కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం కూడా చాలా సంతోషం. తెలంగాణ ప్రభుత్వం కూడా మరి నిన్న చాలా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మన ప్రాంతం ముద్దుబిడ్డ వాటి మనం తప్పకుండా మరవకుండా ఆయనను సేవలను ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు.
సోదరులకు, సోదరిమణులకు, electronic media, print media, Husnabad Ambedkar చౌరస్తాలో ఉన్న అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, పివి నరసింహరావుకు ఇవాళ నిన్న భారతరత్న అవార్డు ఇవ్వడం జరిగింది. ఇవాళ కార్యక్రమాలు, పండుగ కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఇదే మోడీ 10 సంవత్సరాల క్రితం భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యిండు. మరి ప్రధానమంత్రి అయినాక 10 సంవత్సరాలకు ఇంకొక నెల 15 రోజులకు కేంద్రంలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అవార్డు ఇచ్చిర్రు అన్నట్టుకున్నది ఈ పరిస్థితి చూస్తే. మొదట 5 ఏళ్ళు ఎందుకు ఇవ్వాలి, మరి ఈ 5 ఏళ్ళకు చివరికి ఎందుకు ఇచ్చారు అనేటువంటి విషయాలు కూడా ఓటర్లైనా ప్రజలమైనా మనమంతా ఆలోచించాల్సిన అవసరం. ముఖ్యంగా ఈ దేశానికి 15 సంవత్సరాలు ఆర్థిక వ్యవస్థలో అమోఘమైనటువంటి సేవ చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారికి ఇవ్వలేదు. మన్మోహన్ సింగ్ గారు 5 ఏళ్ళు ఫైనాన్స్ మినిస్టర్ చేసిండు, 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా చేసిండు. అంటే దీని వెనక ఏం మర్మం ఉన్నది? ఎల్కే అద్వానీని రాష్ట్రపతిని ప్రధానమంత్రిని కాకుండా చేసి ఆయనకు మొన్న ఒక భారతరత్న ఇచ్చి ఆయన అక్కడ కూర్చుండబెట్టారు. కర్పూర్ ఠాకర్ కూడా అంటే కూర్చుండబెట్టారు. ఇవాళ ఈ పీవీకి భారతరత్న కాదు, భారతరత్న కానీ ఇంకేమన్నా గొప్ప అవార్డు ఉంటే కూడా దాన్ని తయారు చేసి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అవార్డు వెనుక మరొకసారి ఓట్లు వేయించుకోవాలి, మరొకసారి అధికారానికి రావాలనే మర్మం ఉన్నది తప్ప దీని వెనుక మరొకటి లేదని చెప్పడానికి ఒక ఉదాహరణ ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నా. మరి పీవీకి 14 భాషలు వస్తాయి. మరి ఏ భాష మీదనైనా ఒక పీవీ లాగా తయారు కావడానికి మొత్తం భారతదేశంలో 28 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒక్క స్కూల్ పెట్టావా, ఒక్క యూనివర్సిటీ పెట్టిందా కేంద్ర ప్రభుత్వం?
ఏమనంటే సుభాష్ చంద్రబోస్ విగ్రహం పెట్టాం, ఏమనంటే వల్లభాయ్ విగ్రహం పెట్టాం, ఏమనంటే కొత్త పార్లమెంట్ కట్టినాం, ముస్లింలకు త్రిపుల్ తలాక్ తీసేసినాం, 370 ఆర్టికల్ తీసేసినాం. ఇవేమైనా అన్నం పెడతాయా? భారతదేశంలో 60 కోట్ల మంది యువకులు ఉన్నారు, 40 కోట్ల మంది ఆకలికి ప్రతిరోజు అలమటిస్తూ ఉన్నారు. వాళ్ళను మంచోళ్ళని చేయడానికి ఒక ఫ్యాక్టరీ పెట్టిర్రా, ఒక వ్యవసాయ కేంద్రం, ఒక ప్రాజెక్టు ఏమైనా కట్టిర్రా? కేవలం రాముడు, దేవుడు, మతము ఇవన్నీ జరుగుతూనే మీరు ఆలోచించాలని ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి పివి నరసింహారావు గారి గురించి ఇదంతా దీని వెనుక వందే మాతరం పాట వెనుక ఎట్లయితే ఒక విషయం మరుగుతున్నది, దాని వెనుక మర్మమే ఉన్నదని చెప్పినట్టుగా పివి నరసింహారావు భారతరత్న వెనుక ఇలాంటి విషయాలను మీ దృష్టికి తీసుకొస్తూ చాలామంది ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఇచ్చుడు చాలా మంచిదే, కానీ ఇట్లా ఎందుకు ఇచ్చారు, ఇంకెంతమందికి ఇవ్వలేకపోయారు, చాలామంది ఉన్నారు కదా అనేటువంటి విషయాలు మీ దృష్టికి తీసుకొస్తూ ముఖ్యంగా మళ్ళీ ఇప్పుడు పివి నరసింహారావు గారు భారతదేశానికి ప్రధానమంత్రి అవడే కాదు, ఆయన మంత్రికి 4 సార్లు ఎమ్మెల్యే అయ్యిండు. మంత్రి ఎమ్మెల్యేగానే వ్యవసాయ శాఖ మంత్రి చేసాడు, దేవాదాయ శాఖ మంత్రి చేసాడు, విద్యాశాఖ మంత్రి చేసాడు, ముఖ్యమంత్రి కూడా చేసాడు. కేంద్రంలో మరి మానవ వనరుల అభివృద్ధి శాఖ చేసాడు, హోమ్ మినిస్టర్ చేసాడు, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి చేసాడు. తర్వాత ఆయన చేయని పదవి లేదు. ఆయన మన చందు అన్నట్టు ఆయన రిటైర్ అయ్యి మళ్ళీ హైదరాబాద్కి వద్దాం అనుకున్న టైంలో అనుకోకుండా ప్రమాదవశాత్తు ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ గారి మనం ఎప్పుడైతే ప్రాణం కోల్పోయిండో అది భర్తీ చేయడానికి దేశం కోసం మళ్ళీ ప్రధానమంత్రి పదవి తీసుకున్నాం. అప్పుడు భారతదేశం ఆర్థికంగా పూర్తిగా చితికిపోయింది, విదేశీ మారకద్రవ్యం లేకుండా పోయింది, మొత్తం భారతదేశం ప్రపంచంలో ఒక పేద దేశంగా మారిపోయింది. మన్మోహన్ సింగ్ గారిని ఫైనాన్స్ మినిస్టర్ చేసి ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని లారీల బంగారం లండన్లో ఇంటర్నేషనల్ బ్యాంకులో కుదవడి ఉంటే తీసుకురావడానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాడు. నూతన ఆర్థిక సరళీకృత సంస్కరణలు తీసుకొచ్చి దేశాన్ని కాపాడిండు అనేటువంటి విషయాలు సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ పివి నరసింహారావు వంగర గ్రామం హుస్నాబాద్కి 20 కిలోమీటర్ల దూరాన్ని ఉంటుంది. వంగర గ్రామంలో ఆయన 1921 జూన్ 28 నాడు పుట్టిండు. హుస్నాబాద్కు మరి ఆయనకు చాలా సంబంధం ఉంది. హుస్నాబాద్ బొప్పరాజు లక్ష్మీకాంతరావు బిడ్డను పివి నరసింహారావు రెండో కొడుకు ఇచ్చారు. మరి ఆయన లక్నపల్లిలో నర్సంపేట దగ్గర లక్నపల్లి ఉంటుంది, వాళ్ళ అమ్మమ్మ గారు ఊళ్ళో పుట్టాడు. ఆయన మరి విలేకరిగా కూడా పనిచేసాడు. తెలంగాణ సాయుధ పోరాటంలో నిజాంకు వ్యతిరేకంగా పనిచేసిండు. చాందాల పూనాల చదువుకున్నాడు, గొప్ప పండితుడుగా అయిండు. మరి రాష్ట్రంలో అన్ని మంత్రి పదవులు ముఖ్యమంత్రి చేసి కేంద్రంలో కూడా ఎన్నో మంత్రి పదవులు చేసి ఇందిరాగాంధీకి నమ్మిన మనిషి అయ్యిండు. దేశంలో ఒక గొప్ప ఆర్థికవేత్త కాగలిగాడు. ఈ దేశం ఇవాళ ఈ స్థాయిలో ఉన్నది. ఈ దేశంలో ఇలాంటి కంప్యూటర్లో మాట్లాడుతున్నాం అంటే కేవలం పివి నరసింహారావు చొరవ, రాజీవ్ గాంధీ చొరవ, కాంగ్రెస్ చొరవ వల్లనే ఈ స్థాయికి వచ్చింది ఈ దేశం. వీళ్ళు వచ్చేమో ఇప్పుడు మతాలు, మరి మనకేమో రఫేల్ యుద్ధ విమానాలు అమెరికా నుంచి వరకు రావాలి, ఇక్కడనేమో హిందూవాదం లెక్క పెట్టాలా? ఈ దేశం అంబేద్కర్ గారు మొత్తం భారత రాజ్యాంగం నిర్మించినప్పుడే ఈ అన్ని మతాలకు సంబంధించిన దేశం ఇది, లౌకిక దేశం. 22 భాషలు ఉంటాయి ఈ దేశంలో, 20 మొత్తం మతాలు ఉంటాయి, అన్ని మతాలకు సర్వ హక్కులు ఉంటాయి. అంటే మనం హిందూ మతానికి వ్యతిరేకం కాదు. మేము కూడా కంకణాలు కట్టుకొని రోజు పూజలే చేస్తాను. అంత మాత్రాన మొత్తం హిందూ దేశం కాదు ఇది, మొత్తం ముస్లిం దేశం కూడా కాదు. కొంతమంది కావాలని గొడవలు చేసి హిందువుకు వ్యతిరేకం, ముస్లింకు వ్యతిరేకం, క్రిస్టియన్ వ్యతిరేకం సృష్టిస్తూ ఉన్నారు. ప్రజలమైన మనం ఇవన్నీ ఆలోచించవలసినట్టు అవసరం ఉన్నదని సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ పివి నరసింహారావు గారికి, పాములపర్తి వెంకట నరసింహారావు గారి పూర్తి పేరు, వారికి భారతరత్న అవార్డు ఇవ్వడం అనేది సముచితమైంది. ఇంకా మన్మోహన్ సింగ్ గారికి ఇవ్వాలి. ఇంకా చాలామంది అర్హత కలిగిన వాళ్ళు రాజకీయాలకు అతీతంగా ఈ అవార్డు ఇవ్వడానికి ప్రయత్నం చేయాలని కోరుతూ, ముఖ్యంగా వారికి అవార్డు ఇచ్చిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి ఆలోచన చేసిన ఇంత దీని వెనుక ఎంత మర్మం దాగి ఉన్నా ఇచ్చినందుకు వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఉన్న సోదరులందరికీ, కార్యక్రమం రేపు చూడబోయేటువంటి వాళ్ళందరికీ పివి నరసింహారావు గొప్పతనం గురించి పెద్ద రచయిత, the insider రాసాడు. తర్వాత 1000 పడగలు హిందీలకు ట్రాన్స్ఫర్ చేసాడు, సహస్రపన్. ఇట్లా చెప్పాలంటే ఆయన విలేకరిగా చేసాడు. ఎంతసేపు చెప్పుకోవాలి, ఎన్ని ఆయన జీవితం అంతా ప్రతి మినిట్ ఒక చరిత్రనే. కాబట్టి వారికి ఇచ్చినందుకు ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.